Hi Telangana EAPCET twenty twenty five students, welcome back to my channel. ఇది మీకు తెలుసా? మరి గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్లో కాలేజ్ జూనియర్ కాలేజీలో ఎవరైతే చదువుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంటు మరి ఈడబ్ల్యూఎస్ పిల్లలకి కానీ, మరి ఈడబ్ల్యూఎస్ పిల్లలకి, మరి బీసీ పిల్లలకి ఎవరికైతే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ కాలేజీలో వీళ్ళు జూనియర్ ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివారు అనుకోండి, వీళ్ళకి టెన్ కే లోపు వస్తే ఫుల్ ఫీజ్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మోర్ దెన్ పదివేల ర్యాంక్ కంటే ఎక్కువ వస్తే ముప్పై ఐదు వేలు మాత్రమే ఈ ఇస్తారని మనందరికీ తెలుసు. మరి ఈ విషయం అయితే మనకు తెలుసా? మరి గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ పిల్లలు కానీ బీసీ పిల్లలు కానీ ఎవరైతే చదువుతారో వాళ్ళకి ర్యాంక్ ఎంత వచ్చినా కానీ, వాళ్ళకి rank greater than ten K వచ్చినా కానీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఉండటం జరుగుతుంది. కానీ వాళ్ళు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మాత్రమే ఇంటర్మీడియట్ చదివి ఉండాలి. వేరే ప్రైవేట్ కాలేజీలో చదివితే వాళ్ళకి మాత్రము బిలో టెన్ కే వస్తే ఫుల్ ఫీజు రియంబర్స్మెంటు, మరి ఎక్కువ more than ten K rank వచ్చిందనుకోండి థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే ఉంటుంది. ఇది గమనించగలరు. కొంతమంది స్టూడెంట్స్కి ఇది తెలియదు. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు ఎవరైతే చదువుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు. కానీ దీనికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. మరి దీనికి ఎవరైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ రావటం అయితే జరుగుతుంది. దీనికి ఒక కండిషన్స్ ఉన్నాయి. Suppose E W S student suppose E W S student కానీ, అదేవిధంగా బీసీ స్టూడెంట్ కానీ ఎవరైతే వాళ్ళ ఇన్కమ్, సపోజు మీరు రూరల్ ఏరియాస్లో ఉన్నవాళ్ళు, రూరల్ రూరల్ ఏరియాస్లో అంటే పల్లెటూర్లు అనమాట, పల్లెటూరులో ఉన్నవాళ్ళు వాళ్ళ ఇన్కము ఒక లక్ష నుంచి వన్ ల్యాక్ నుంచి సంవత్సరానికి వన్ ల్యాక్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు అయితే ఉండాలి. రూరల్ ఏరియా పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఫస్ట్ మండల హెడ్ క్వార్టర్స్, మరి రూరల్ ఏరియాస్ అంటే డిస్టిక్, మరి అర్బన్ కింద రారు కాబట్టి ఎవరైతే పల్లెటూరులో ఉంటారో స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ కానీ బీసీ స్టూడెంట్స్ వన్ లక్ష నుంచి లక్షన్నర వాళ్ళకి యాన్యువల్ ఇన్కమ్ సంవత్సరానికి ఇన్కమ్ ఉంటుందో దీనికి మనము ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మరి ఎంఆర్ఓ నుంచి మరి తహసీల్దార్ నుంచి తెచ్చుకోవాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ మరి దీన్ని one point five to one point five lakhs నుండి టూ ల్యాక్ వరకు టూ ల్యాక్ వరకు ఎవరైతే అర్బన్ అర్బన్ ఏరియా, అర్బన్ అంటే సపోజ్ హైదరాబాదు హైదరాబాద్ అర్బన్, వరంగల్లు వరంగల్లు కొన్ని కొన్ని కరీంనగర్ అట్లా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి లక్షన్నర నుంచి రెండు రెండు లక్షల వరకు అయితే యాన్యువల్ ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరికంటే ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి బీసీఏ అంటే ఏబి, ఏ వాళ్ళకి, బి వాళ్ళకి, సి వాళ్ళకి, డి అంటే బి బీసీ కేటగిరీ మొత్తానికి ఇది అప్లికబుల్ అవుతుంది. అదేవిధంగా చూసినట్టయితే సార్ ఎస్సీ ఎస్టీ అంటారు. సార్ ఎస్సీ ఎస్టీ అని మళ్ళీ ఒక డౌట్ వస్తుంది. ఎస్టీ ఎస్టీ వాళ్ళు ప్రైవేట్లో చదివినా గవర్నమెంట్లో చదివినా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. వాళ్ళకి బిలో టూ ల్యాక్స్ బిలో ఉంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. స్టూడెంట్స్ మరి ఇది గమనించగలరు. ఎవరైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మరి ఇంటర్మీడియట్ చదువుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, బీసీ వాళ్ళకి, రూరల్ పల్లెటూరులో రూరల్ ఏరియాస్కు one lakh one point five, అదేవిధంగా వన్ పాయింట్ ఫైవ్ టూ ల్యాక్స్ను అర్బన్ ఏరియాలోకి ఉండటం అయితే జరుగుతుంది. మరి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయాలో TGEAPCETకి సంబంధించిన అప్డేట్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. Thank you. Bye.